నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాల్ రెడ్డి సెంటర్లో లంబోదర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. 5 రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం ఉదయం చవితి వేడుకలను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ చేయని విధంగా ఏర్పాటు చేసిన తంజావూరు సెట్టింగులను, దేవతామూర్తుల ప్రతిమలను చూసి వారు ముగ్ధులయ్యారు. ఈ సందర్భంగా వారు లంబోదరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, రూరల్ ఎమ్మెల్యేలు మాట్లాడారు. నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, యువనేత చక్రవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ, మధ్య మధ్యమాని సమర్పయామి. అమృతావినామసి మేలం నమో రామపదే నమో గణపతే నమః ప్రమోదే నమస్తే సర్వోదాయ గణాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. అమృతం ప్రార్థయామః.
రండి, గణనాథుని దర్శించండి, పూజించి తరించండి. నెల్లూరు మాగుంట లేఅవుట్లో సింహపురి చరిత్రలో కని విని ఎరగని రీతిలో లంబోదర వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా జరుగును. తంజావూరు సెట్టింగులు, ఉత్సవమూర్తుల ప్రతిమలు దేదీప్యమానంగా గణనాథుని అలంకరణలతో గణపయ్య పూజలందుకుంటున్నారు. హైదరాబాదు వారి డీజే, కోలాటం, నవరంజి మేళం, విజయవాడ తీన్మార్, తప్పిటిగుళ్ళు, జెండాగారడి, కీలుగుర్రాలు, రాజస్థాన్ గొడుగులు, ఒంటెల ఊరేగింపులతో సినీ, టీవీ ఆర్టిస్టుల సందడులతో చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. నెల్లూరు భక్త మహాశయులంతా హాజరై వినాయకుని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు లంబోదర సెంటర్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, నెల్లూరు మాగుంట లేఅవుట్.